ఫ్యాన్ కట్టమ్మా లోడి, ఫ్యాన్ కట్టి. చింతలు రా. ఇష్టాలు చేయమాక. ఇక మామిడికాయ పచ్చడి కూడా తెచ్చింది అమ్మ. అయితే పెరుగేసుకొని తిను ఒక ముద్ద.
చాలా ఏం వేసుకుంటావు?
ఇక గుడ్డు గోంగూర ఉంది, బటర్ బంగాళదుంప మసాలా కుర్మా ఉంది.
పెరుగు ఒక ప్లేట్ తెచ్చుకో. మూడే తెచ్చాను.
బటర్ బంగాళదుంప మసాలా కుర్మా వేసుకో. వండించుకున్నావు రాత్రి.
వేడిగా ఉంది.
అలా వేడిగా ఉంటే ఏంటమ్మా మొత్తం.
కొద్దిగా పెట్టావా? కొద్దిగా ఎక్కువ అంతొద్దు, కొద్దిగా
చింతలు ఆ ఫోన్ తెచ్చాను.
చాలు.
నువ్వు కూడా పెరిగేసుకుని బంగాళదుంప తీసుకో, కొద్ది కలుపుకో, బాగుంటుంది.
ఆపరా.
అది ఆగదురా డాడీ వచ్చే వరకు.
ఆగదు ఇటు. ఇటు ఇచ్చేయి.
డాడీ కట్టు.
తినండి, పచ్చడి వేసుకో. ఏంటి నువ్వు? ఆ? పచ్చడి వేసుకుంటావా?
ఉప్పు తెచ్చుకోమ్మా.
ఆ పెరుగేసుకొని తినే అయితే. కొత్త పచ్చడి అయితే ఓపెనింగ్ అయితే చేసేస్తుంది. ఓపెనింగ్ ఆల్రెడీ అయిపోయింది ఆల్మోస్ట్.
ఎప్పుడు నేను పచ్చడి తినేదాని మీదే ఉంటాయి నీ కళ్ళన్నీ. అవునా? రేపు నుంచి నువ్వు దాన్ని నేను తినేస్తాను అది.
దాని మీద అసలు మీ కంటి చూపు కూడా పడకూడదు మీ ఇద్దరిది.
సరే చూద్దాం.
కంటి చూపు పడకుండా తినేస్తుంది.
మీ కంటి చూపు పడినా ఖాళీ అయిపోద్ది అది.
కంటి చూపు పడకుండా తినేస్తుంది.
చెడగొట్టేస్తా అప్పుడు దాన్ని. నువ్వు తినవే అది.
కారం వేసాము అప్పుడు ఎలా తింటాడో చూస్తా నేను కూడా.
నువ్వు వేసుకోవా పచ్చడి? చిన్నబాబు ఇది నంచుకుంటావా బంగాళదుంప కూర?
చపాతీలో బాగుండిద్ది, చపాతీ రోటీ.
నేను ఇది వేసుకుంటాలే గుడ్డు గోంగూర.
వేసుకో, ఇంకెందుకు ఆలస్యం.
గుంటూరు
గుడ్డు గోంగూర.
ఎడిట్ చేసాం అది. ఎడిట్ చేసినప్పుడు అక్కడ దాకా తీసేరా అని చెప్పాగా వీడియో.
ఏమో, పెడితే అప్పుడు చూద్దాం అది.
గుడ్డు గోంగూర.
ఇదైతే ఎక్సలెంట్గా ఉందండి కూర. నిన్న వండాము, నిన్న వండిన కూర అనమాట. కాకపోతే మనం నిన్న నైట్ అయితే చపాతీలు తిన్నాం కదా, అందుకని చెప్పి ఇంకా ఈ కూర అయితే టచ్ చేయలే. ఎలాగో ఇది గోంగూర కదా, ఇవాళకి ఎక్సలెంట్గా ఉండిద్ది.
తెచ్చేస్తున్నాడు అబ్బా.
గోంగూర, ఎండ్రాయిలు, గుడ్డు బాగుండిద్ది అనమాట.
లేదా?
అందుకని చెప్పి ఇంకా ఈ కూర అయితే ఇంకా నిన్న అలా ఉంచేసాం. చపాతీల్లోకి చేసింది ఇది కుర్మా మిగిలింది కొంచెం. ఇంకా పొద్దున్నే అయితే ఇక వేడిగా అన్నం అయితే వండుకొని ఇక ఇదే తినేస్తున్నాం అన్నమాట. సూపర్ ఉందమ్మా ఇది.
బాగుంది తర్వాత రోజుకి. ఇదైతే అసలు ఇంకా ఎంత బాగుందో అసలు మాటల్లో చెప్పలేనంత.
అది బాగుంది పచ్చడి.
చేతల్లో చేపలేనమ్మా.
మాటలలో చెప్పలేనంత, చేతలలో చూపలేనంత.
అదిరిపోయింది ఆవకాయ పచ్చడి. ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్ అయితే మన సంజురాజ్ కిచెన్లో ఉంది మామిడికాయ పచ్చడి. ఖచ్చితంగా వెళ్ళి చూడండి, పచ్చడి మాత్రం అదిరిపోయింది అసలు.
ఓకే, ఇప్పుడైతే భోజనం చేశాక అప్పుడు స్టార్ట్ చేస్తావంట. చిన్నబాబు ఏం చేస్తున్నావు?
ఫ్రై.
పులుసు పెడతానంది అమ్మ.
నేను ఫ్రై చేసుకుంటానన్నా, ఫ్రై చేసుకొని.
నానికి నీకు రెండు ముక్కలు ఫ్రై చేసుకుంటున్నారా?
కాదు, నాని తిన్నంట.
ఆయన రమ్మన్నాడు
నా అమ్మకి నాకు, అమ్మకి నాకు.
నీకు ఒక్కడికేనా?
కొలతలు తీసుకొని ఫైనల్ చేసుకుని అడ్వాన్స్ చేసుకోవాలి.
ఉప్పు కారం అవన్నీ కలిపావా?
కలిపా.
ఈ తలుపు తీపావా? వంట చేసినప్పుడు ఈ తలుపు తీస్తే ఎయిర్ పోయిద్ది.
పొద్దున్న మార్కెట్కి వెళ్ళా.
యాగని మూత పెట్టేసి కొంచెం బాగా.
లోపలికి అని చెప్పి భోజనాలు వెళ్ళాను.
ఎక్కడికి వెళ్ళారమ్మా?
కూరగాయలు గోంగూర తేడానికి
గోంగూర గోంగూర తేడానికి వెళ్ళాం. మీ మీ
అమ్మ స్నానం చేస్తున్నట్టుంది.
సాంబార్ తెమ్మన్నారమ్మా.
గోంగూర దేనికి రేపుడుగా? సాంబార్ తెచ్చావేంటి? చిన్నబాబు ఏం తెచ్చాడు?
షవర్మా తెచ్చుకున్నాం.
లోపల ఏదో పెట్టావు, ఏంటిది అది?
అది సాంబారు
సాంబారును.
సాంబారును అది గోధుమ రవ్వ.
ఒక మంది
ఏం తెచ్చుకున్నారు మీరు?
మేము షవర్మా తెచ్చుకున్నాం.
ఎంత అది?
యా
90.
మరి ఒకటి తెచ్చుకోవచ్చు ఇద్దరికి.
ఇద్దరం ఒకటి ఎలా తినాం డాడీ మరి.
డబ్బులు ఎవరు ఇచ్చారు మీకు రెండు తెచ్చుకోమని? అన్నం తినరా ఇంకా మీరు?
నువ్వేగా ఇచ్చావు. తింటా.
మరి బయటికి వెళ్ళి వచ్చి ఏం తేటలేదు ఏం తేటలేదు అని ఏడుస్తున్నారు ఇంటికి వచ్చిన తర్వాత.
అవును, మీరు రోజుకి 10 సార్లు బయటికి వెళ్తారు కానీ ఒక్కసారి కూడా ఏం
అవును, మేమంటే పని మీద మరి తిరుగుతున్నాం. మరి తిరగకపోతే మీరు ఎలా తినటానికి ఎలాగా ఇంట్లో? అదే సెంటర్ కట్ చేయాల్సింది తల్లి, జాగ్రత్త. కట్ చేసి డైరెక్ట్గా తినేస్తావా?
అలా తినేస్తా.
ఏది చేసాడు చికెన్?
మరి షవర్మా అంటే చికెన్ కదా డాడీ.
బాగుందా? ఎక్కడుంది మధురానగర్లో? ఇందాడు అమ్మ షవర్మా తీసుకెళ్దాం పిల్లలకి అని అంటే అక్కడ పిలిచాను, కనపడలా, రోడ్లో వేస్తున్నారుగా.
మధురానగర్లో లేదు.
ఫుడ్ కోర్ట్ వెళ్ళాలి.
ఇప్పుడు ఫుడ్ కోర్ట్కి వెళ్ళి తెచ్చుకున్నారా మీరు? నాకు ముందు చెప్తే అసలు పంపించేవాడిని కాదుగా అంత దూరం.
సూపర్ ఉంది. ఎక్కడ అది పక్కనే అది.
మా గ్రౌండ్ దగ్గర బండి పెట్టేసి వెళ్ళాం.
ఇది మనం అల్ఫాలో తిన్నట్టు వస్తుంది టేస్ట్.
కాకపోతే అంత కారంగా లేదు ఇది.
చిన్నబాబు ఏం చేస్తున్నాడు?
సాస్ వేసుకోండి ఇంకా బాగుంది.
మైనస్ ఇవ్వలేదా?
మైనస్ దాంట్లో వేస్తాడు కదా.
ఎక్కువ వేసాడు డాడీ మైనస్ కూడా.
అమ్మ కొంచెం పోయావు కొంచెం చిన్న ముక్క. ఇంకా అన్నం తినరా అయితే?
తింటాం. అమ్మ ఏదో చేస్తుంది కదా గోధుమ రవ్వ ఏదో.
గోధుమ రవ్వ ఉప్మా చేస్తుంది అమ్మకే నాకు.
నాకు కూడా చేస్తుంది.
మీ ఇద్దరు కొంచెం అన్నం ఉందిగా సైడ్, నువ్వైతే గోధుమ రవ్వ ఉప్మా తిను, తమ్ముడు కొంచెం అన్నం ఉంది
వాడు తిన్నా అని చెప్పు.
తినవా?
నేను తినేస్తాను అయితే రైస్
అప్పుడు ఆగలేదు తింటా.
కొంచెం అన్నం ఉంది, సాంబార్ ఉంది, ఆ చేప ముక్కలు అయిపోయింది ఇరుగా మధ్యాహ్నం, ఆయన నంచుకొని తినేసేయండి. సాస్ వేసుకో నువ్వు కూడా.
వేసుకున్నా, దీంట్లో వేసిన సాస్ వేయకుండానే బాగుంది.
సరే తినైతే. బుడ్డిబాబు తినేసాడు కూడా అప్పుడే. 90 రూపీస్ అది ఒకటి. ఇక్కడ మధురానగర్లో 70 అనుకుంటారా?
వీడి దగ్గర అయితే 100
ఎక్కడెక్కడ 100?
పెంచితే రేట్లు అడుగు.
అప్పుడు నేను తెచ్చేవాడినిగా అక్కడ మన రాఘవేంద్ర దగ్గర 80, అక్కడ 80 90 అనుకుంటా అక్కడ.
అక్కడే 90.
టేస్ట్ ఎక్కడ బాగుందో చూసి అక్కడ తెచ్చుకోవాలి.
మా దగ్గర బాగుండిద్ది అంట. ఒక వీడియోలో చూసా, ఒకళ్ళు వీడియో చేశారు.
షార్ట్స్లో చూసావా?
రెండు షాపుల తర్వాత ఉంది వాడిది.
మొన్న ఏదో బిర్యానీ చెప్పావు అక్కడ,
అక్కడే డాడీ ఎంత బండి వేసుకుని ఉంటాడు, గ్రీన్ కలర్ బండి, ముస్లిం వాళ్ళగా. ఎంతమంది క్యూ కట్టారు అసలు.
ఏంటిది అది? హుస్సేన్ బిర్యానీనా?
కనబడితే నాకు ఆ బండి ఒకటి కనపడింది, పేరేం కనబడలా. అటు సైడ్ లాంగ్ ఇటు నుంచి అటువైపు వెళ్ళాలి,
ఈసారి టేస్ట్ చేద్దాంలే తెచ్చుకొని.
జంక్షన్ వైపు.
ఉంచారా అయితే నీకు చిన్న ముక్క?
హాఫ్ తెచ్చారు.
హాఫ్ హాఫ్ ఉంచారా? నువ్వే ఒకటి తిన్నావు అయితే. పిల్లలు ఎవరికి?
ఒకటి ఆడికి ఇచ్చేసా, ఆడ ఆడికి ఇచ్చా పిల్లడికి.
ఆహా, ఆడు కూడా ఉంచాడా? చిన్న బాబుకి చెప్పా చిన్న మొక్క ఉందిరా అమ్మ టేస్ట్ చూసిద్ది అని. ఎలా ఉంది?
బాగుంది,
స్నానం చేసావా? తెల్లగా ఉందా?
చేసా.
ఇవాళంతా బయట మొత్తం ఊరి మీద రోడ్ల మీద ఉన్న దుమ్మంతా ఒంటి మీదే ఉంది. అరగంట పట్టింది నాకు, అరగంట సేపు చేసా స్నానం నేను.
సర్లే, ఎంతసేపు స్నానం చేస్తే మాకెందుకండి అంటారు.
అంతసేపు చేయాల్సి వచ్చింది, మరి ఏం చేస్తాం? జిడ్డు మొహాలు అంతే, ఎక్కువసేపు చూడబుద్ది అవ్వదు.
నాదా
సరే ఏంటి ఇప్పుడు మరి ఏం చేస్తున్నావు?
గోధుమ రవ్వ.
గోధుమ రవ్వ ఉప్మానా మనకి? ఆడు కూడా తెల్లడు కూడా అదే తింటాడంట.
ఆడు ఉప్మా అనుకుంటున్నాడు.
సరే ఏదో ఒకటి చెయ్యి మరి. కానీ
చేస్తాను.
అయిపోయిందా?
అయిపోయింది కదా, తినేద్దాం, 11 అయిపోతుంది. ఇది నేనైతే గోధుమ అన్నం చేశానండి. ఇంకా నైట్ టైం అయితే మేము ఒక్కొక్కసారి ఇదే తినేస్తూ ఉంటాం అనమాట, ఇంకా హెవీగా అనిపించదని. ఇంకా మళ్ళీ సాంబారే తెప్పించా నేను, ఇందులో వేసుకొని తినొచ్చని బాగుండిద్ది అని చెప్పి ఇంకా వేసుకొని అయితే తినేస్తా. కొంచెం ఫిష్ ఫ్రై ఉంది పొద్దునది, ఇక నంచుకుని అయితే ఇక తినేయడమే ఇంకా ఈ పూటకి.
అన్నం లేదా మొత్తం తినేసారా?
కొంచెం ఉంది, చిన్నబాబు తింటానంటే.
అదే ఇందాక ఒకళ్ళకి ఉండిద్ది అన్నావుగా.
ఎవరు తింటారు మీలో అన్నం? అన్నం ఎవరు తింటారు మీ ఇద్దరిలో? చిన్నబాబు నువ్వు తినేస్తావు అన్నం?
నేను తింటాను.
నువ్వు అది తింటాన్నావుగా గోధుమ అన్నం.
వీడికి అన్నం వేస్ట్ అయిపోద్ది.
చేసిందమ్మా నీకు కూడా.
సర్లే, గోధుమ అన్నం ఉన్నా పొద్దున్న తినొచ్చు, ఏం కాదు. అన్నం తింటే తినేమను.
ఆ చిన్నబాబు తింటాడంటగా.
నువ్వు అన్నం తింటావా? ఈ నోటి మధ్యలో దోస్తాడు, ఏం అర్థం కావు.
రండి కూర్చోండి. రా చింతల్లి,
నేను అన్ను.
అన్నం తినవా నువ్వు? అందుకే ఇందాక షవర్మా తినొద్దరు అన్న. ఆ టైంలో తింటే ఇంక అన్నం తినరు.
అన్నం లేదు, ఒక్కరికే ఉంది అన్నం ఎవరికైనా.
అమ్మా అంత అన్నమా?
ఇదే ఉంది మరి.
సరే లోడి అన్నం తినేస్తాడు. మధ్యాహ్నం కూడా తినలాడు.
గోధుమ అన్నం పొద్దున్న తినొచ్చు ఉంటే.
మధ్యాహ్నం తిన్నా నేను.
తిన్నాడు అన్నం, ఎందుకు తినలేదాడు? వీడియోలో కూడా ఉంది చూసుకో ప్రూఫ్.
గోధుమ అన్నం, సాంబార్, చేప తలకాయ ఉందా? ముక్కలు కూడా ఉన్నాయిగా.
అమ్మాయి నువ్వేం కావాలంటే తిను, తలకాయ తింటే తలకాయ తిను. తల్లి ఇది తినవా?
ఒక మొత్తేను వాళ్ళ తర్వాత ఆకలేసిద్ది.
తర్వాత తింటాను, ఆకలేస్తుంది భోజనం.
కొంచెం పెట్టామా నాకు చాలు. దోమలు వచ్చేసినట్టున్నాయి మళ్ళీ. డోర్లు అసలు తీయమాకండి సాయంత్రం పూట, దోమలు వచ్చేస్తున్నాయి. దోమలు బ్యాట్ ఛార్జింగ్ పెట్టి తర్వాత దోమలు కొట్టండి.
తల్లి వేసుకో ఫిష్
వద్దు.
వేసుకో ఒక ముక్క ఏదోటి. సాంబార్ వేసుకో తల్లి.
చిత్తలు రా, ఒక బత్తినమ్మా.
తినిపించనా?
తలకాయ తింటావా? తినే. చోకేసుకున్నావా? నీకు ఇష్టం ఏంటి? ప్రాణమా?
ప్రాణం. ఈ సాంబార్లో ముక్కలే ఉండవు కానీ బాగానే ఉంటుంది సాంబార్.
స్వీట్నెస్ ఉండిద్ది లైట్గా. సాంబార్ వేసుకోలేడు.
సాంబార్ బాగుంది, తినే నువ్వు కూడా సాంబార్ వేసుకో, నువ్వు కూడా బాగుండిద్ది.
సాంబార్ కాకపోతే ఇక్కడ ఏమన్నా చికెన్ షార్వా ఉందా? సాంబార్ ఒకటే ఉంది.
బాగుంది అయినా సాంబార్. చేప ముక్క కూడా వేసుకో.
చేప
ఉందిగా.
చూద్దాం, ఇది తిన్నాక వేసుకుంటాను నేను.
ఫిష్ ఫ్రై అయితే పొద్దున్న చేసా అండి, అది ఇంకా ఉంది. ఇంకా లోడి అయితే ఒక ముక్క వేసుకొని తింటున్నాడు. చిన్ని బాబు అయితే ఇప్పుడు తిన్నా అన్నాడు. అంటే ఇందాక షవర్మా తెచ్చుకొని తిన్నారు ఇద్దరు. ఇంక ఈ మధ్య వాళ్ళకి అసలు ఏం తీసుకురావట్లే బయట నుంచి. ఇంకా సర్లే అడిగారని చెప్తే ఇక వాళ్ళే తెచ్చుకొని తినేశారు షవర్మా.
సాంబారేనా?
ఇంకా అందుకని నేను వంట అంటే ఈ పూట ఇంకేం చేయలే, ఉన్న రైస్ అది.
ఇందులో ఒక్క ముక్క కూడా వేయకుండా సాంబార్ ఎలా పెడతానంటే?
ఇంకా గోధుమ అన్నం చేసాను అండి, నైట్ టైమే కదా అని చెప్పి గోధుమ అన్నం చేసేసాను, సాంబార్ వేసుకుని తింటే బాగుండిద్దని. ఇక ఇదేనండి ఇవాళ ఇంకా మా నైట్ డిన్నర్ అనమాట ఇది. ఇంకా ఇది తినేసి ఇంకా పడుకోవడమే ఫ్రెండ్స్. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.